మిగిలినది నా తమ్ముడు ఒక 5 మందో 10 మందో మంచి చదువుకున్న తమ్ముళ్ళు ఉన్నారు, నా బిడ్డల వయసులో ఉన్నారు. మీరు సమాజాన్ని బాగు చేయడానికి ఆలోచించాలి. నేను ఇక్కడికి రాకముందే మన మహర్ సమాజంలో లేకపోతే మాల ఇతర మన నేతకాని వృత్త సమాజంలో అంతకుముందు నా మీద కొంత దుష్ప్రచారం కొంతమంది చేశారు. అంతకుముందు కొంతమంది దుష్ప్రచారం చేశారు. నేనేదో మాలలకు వ్యతిరేకమని, లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కే కృష్ణమాదిగ వ్యతిరేకమని చాలా దుష్ప్రచారం చేసిన సందర్భాలు ఉన్నాయి. అవి మీ నోటీసులో వచ్చినాయో లేవో నాకు తెలియదు, కానీ అట్లాంటి ప్రచారం చేశారు. ఎందుకు ప్రచారం చేశారు? అది అసత్యమే. అసత్యమైన ఎందుకు ప్రచారం చేశారంటే దానికి కారణం ఎంఆర్పిఎస్ చేస్తున్న పోరాటంలో భాగస్వాములు కాకుండా చేయడానికి, ఎంఆర్పిఎస్ పోరాటం ద్వారా ముందుకెళితే వర్గీకరణ వ్యతిరేకించే స్వార్థపరులకు ఇబ్బంది జరుగుతుందని మాదిగ ఉద్యమానికి అందుబాటులోకి రాకుండా చేయడం కోసం ఒక దుష్ప్రచారం చేశారు. నేను వాస్తవానికి మాలలకు వ్యతిరేకం కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను మనం గొప్పగా పూజించే ఆ మహనీయుడికి నేను వ్యతిరేకం ఉండడానికి నాకు అవకాశమే లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్నే మనం గొప్పగా పూజించుకుంటాం దేవుడితో సమానంగా, అది అందరికీ తెలిసిన విషయమే. ఎన్నో సందర్భాల్లో నా చిన్నతనం మొదలుకొంటే 17 ఏళ్ళు 18 ఏళ్ళు అప్పటి నుంచి మొదలుకొంటే ఇప్పటి వరకు ఎన్నో సందర్భాల్లో మాలలకు అన్యాయం జరిగిన చాలా చోట్ల నేను వాళ్ళకు న్యాయం కోసం నిలబడ్డా. ఇప్పుడు వేదికల మీద మాలల తరపున మాట్లాడేటోళ్ళ మాలలకి ఏం చేసిండ్రో నాకు తెలియదు, కానీ వాళ్ళకంటే 100 రేట్లు నేను మాల ప్రయోజనాల కోసం కష్టపడ్డా. ఇది చరిత్ర రికార్డ్. మాటలు చెప్తే కాదు కదా, అది రికార్డా కాదా వాస్తవమా కాదా అని కూడా తేల్చుకుంటుంది కదా. అట్లా నేను ఉదాహరణ చెప్పడానికి 10 చెప్పగలను, కానీ సమయం సందర్భం నా పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోషల్ మీడియా మిత్రులు ఇంకా మధ్యాహ్నం భోజనం చేయలేదు, అన్న ఏం చెప్తాడు మహర్ల సమాజానికి అని చెప్పి వాళ్ళు కూడా ఎదురు చూస్తుంటారు కనుక నేను ఆ విషయాలకు వెళ్ళట్లేదు. ఒకటి మాత్రం చెప్పగలుగుతాను, నేను మాల సామాజిక వర్గం కోసం వాళ్ళకు అన్యాయం జరిగిన సమయంలో న్యాయం కోసం వాళ్ళ కోసం పోరాటం చేసిన చరిత్ర ఉన్నది, కానీ మరొకటి లేదు. నంబర్ 1. అయితే వర్గీకరణ వ్యతిరేకించడం మాలల్లో స్వార్థపరులు అవుతే అందరికీ న్యాయం జరగాలని చెప్పి జరుగుతున్న పోరాటానికి అడ్డుకునేటోళ్ళు మాలల్లో ఉంటే అడ్డుపడేటోళ్ళకు మాత్రం నేను వ్యతిరేకమే, కానీ సామాన్య మాలలకైనా నా మహర్ సమాజానికైనా నేను ఎప్పుడూ అనుకూలమే. ఇది నంబర్ 1.
ఈ నేపథ్యంలో రెండో విషయం మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ఒకవేళ ఈ సమయం నాటికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ సాధించిండు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ సాధించిండు, సాధించినప్పుడు ఈ సమస్య లేదు. ప్రధానంగా కొంత ఉన్నది, మాకు న్యాయం జరుగుతుందా అని చెప్పి ఆలోచిస్తే న్యాయం చేద్దామని కొంత ఉన్నది. అది 36లో ఇంకా రాజ్యాంగం రాయకముందు అది. ఓకే, రాజ్యాంగం అమలులోకి వచ్చినాక 6 సంవత్సరాలకే మహనీయుడు చనిపోయాడు. ఇప్పుడు రిజర్వేషన్లు అప్పటి నుంచి ఇప్పటి వరకు అమలు జరుగుతున్నాయి. ఆయన లేడు, రిజర్వేషన్ అమలు జరుగుతున్నాయి. ఈ రిజర్వేషన్లో అందరికీ న్యాయం జరగలేదని చెప్పి కమిషన్ నివేదికలు వచ్చినాయి. దళితుల్లో అందరికీ న్యాయం జరగలేదు అని చెప్పి కమిషన్ నివేదికలు వచ్చినాయి. మరి అందరికీ న్యాయం జరగలేదు అని చెప్పి కమిషన్ నివేదికలు వచ్చినప్పుడు అంబేద్కర్ బతుకున్నాడు అనుకోండి, ఈ సమయంలో అంబేద్కర్ బతుకున్నాడు అనుకోండి, ఆయన అందరికీ న్యాయం జరగాలని కోరుకునేవాడా, లేదా దళితుల్లో ఒకే వర్గం ఒకే కులం మాత్రమే రిజర్వేషన్ ఫలాలు పొందాలని కోరుకునేవాడా? అంటే ఆయన బతుకుంటే దళితుల్లో అందరికీ న్యాయం జరగాలని కోరుకునేవాడు అనేసి మీరు మర్చిపోవాలి. ఇది వాస్తవం. ఒక్క మహార్లే బాగుపడాలనో, లేదా ఒక మాతంగులే బాగుపడాలనో, లేదా మాంగులే బాగుపడాలనో, ఒక మాలలే బాగుపడాలని కాదు. దళితుల్లో ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలు బాగుపడాలని చెప్పి ఆయన కోరుకునేవాడు, అందరికీ న్యాయం జరగాలని కోరుకునేవాడు. అంటే అంబేద్కరే బతుకుంటే ఈ సమస్యను ఎట్లా చూసేవాడు అంటే నేను చెప్తున్నా. దానికి ఉదాహరణకు మీ దృష్టికి తీసుకొస్తున్నా నేను. నానా, ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రచనలు ప్రసంగాలు మొదటి సంపుటే మీరు చూడండి. రచనలు ప్రసంగాలు మొదటి సంపుటే మీరు చూడండి. ఇది నేను రాసింది కాదు, ఆ పుస్తకం నేను రాసింది కాదు. ఇప్పుడు ఇంతకుముందు అంబేద్కర్ పుస్తకం చూపించింది, అది నేను రాసింది కాదు, ఇది నేను రాసింది కాదు. ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జీవిత చరిత్ర ఒకసారి చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. నేను చదువుతాను, వినండి. ప్రాతినిధ్యాన్ని ఏ కులం కోరుకోకూడదు. మనం 5% ఉన్నామనుకో అంతే కోరుకోవాలి. 5% తక్కువ వస్తే అడగాలి, 5% కంటే ఎక్కువ పొందాలని కోరుకోవద్దు. అంటే జనాభా ఎంత ఉంటే అంతే కోరుకోవాలని చెప్పేశాడు. ఒకవేళ పంచుకునేటప్పుడు ఏదైనా అవకాశం వస్తే, వర్గీకరణ జరిగే సమయానికి ఏ వర్గానికి అన్యాయం జరగకుండా చూసుకోవాలని చెప్పి ఆయన ఏమంటాడంటే, ఆర్థిక పరిస్థితి, సాంఘిక హోదా, విద్యాస్థాయిని బట్టి వాళ్ళ వాళ్ళ జనాభా పరంగా నిష్పత్తిలో పంచుకోవాలని చెప్పి ఇలా రాసిండు అతను. ఇప్పుడు మనం కోరుకుంటున్నది ఏంది? అందరం పంచుకుందామనే కదా. మనం కోరుకుంటున్నది ఏంది? ఇప్పుడు అందరం పంచుకుందామనే కదా. ఇది అంబేద్కర్ రాశాడు కదా. ఈ రాసిన మహానీయుడు ఇప్పుడు లేడు, కానీ ఆయన బతుకుంటే ఈ సమస్య పరిష్కారం ఎప్పుడో చేసేవాడు.
ఆ మహనీయుడు ఇప్పుడు ఇక్కడ లేకపోవచ్చు, కానీ ఆయన బతుకుంటే సమస్య పరిష్కారం ఎప్పుడూ చేసేవాడు. ఇంతకంటే నేను ఏం చెప్పాలి? ఎవరికైనా న్యాయం జరగాలనే కోరుకోవాలి మనం. ఇప్పుడు మీ అన్నగా చెప్తున్నాను నేను, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లేడు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత ఆ స్థాయిలో దేశవ్యాప్తంగా ప్రచారంలో ఉన్న అంబేద్కర్ మనవడు ఎవరు? ప్రకాష్ అంబేద్కర్. ఆ స్థాయిలో కాకపోయినా దేశం మొత్తం మీద అంబేద్కర్ మనుమడిగా ప్రచారం జరిగిన నాయకుడి పేరు ఎవరు అంటే ప్రకాష్ అంబేద్కర్. ప్రకాష్ అంబేద్కర్ గారిని ఎస్సీ వర్గీకరణ కరెక్టా కాదా మీరు ఏం చెప్తారంటే, ఎంఆర్పిఎస్ పెట్టిన ఉస్మానియా యూనివర్సిటీలో పెట్టిన పబ్లిక్ మీటింగ్ వచ్చి ఎస్సీ వర్గీకరణ కరెక్టే, అందరికీ న్యాయం జరగాలంటే వర్గీకరణ జరగాలని చెప్పిపోయాడు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనుమడు ప్రకాష్ అంబేద్కర్ తెలిపారు. వర్గీకరణ విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి త్వరగా నిర్ణయం తీసుకోవాలని కోరతానని శుక్రవారం ముంబైలోని అంబేద్కర్ స్వగృహమైన రాజగృహలో ప్రకాష్ అంబేద్కర్ను ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ కలిసి వర్గీకరణ అంశంపై సుదీర్ఘంగా చర్చించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వర్గీకరణ ఆవశ్యకత, ప్రజల్లో ఉన్న ఆకాంక్ష, ఎంఆర్పిఎస్ ఉద్యమ ప్రస్థానాన్ని ప్రకాష్ అంబేద్కర్ కృష్ణమాదిగ వివరించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుసుకున్నారు. రిజర్వేషన్లు వర్గీకరణ లేకపోవడం వల్ల రిజర్వేషన్లు దోపిడీ జరుగుతున్న మాట వాస్తవేనని, ఆర్థికంగా ఎదిగిన కులాలు అట్టడుగున్న వారిని మరింత అణగదొక్కుతున్నారని ఆయన తెలిపారు. ఏపీ తెలంగాణలో జరుగుతున్న వర్గీకరణ ఉద్యమంపై తనకు పూర్తి అవగాహన ఉందని అంబేద్కర్ పేర్కొన్నారు. రిజర్వేషన్ల ఫలాలు అందరికీ దక్కాలన్న డిమాండ్ను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నట్టు డాక్టర్ ప్రకాష్ అంబేద్కర్ చెప్పేశారు. అంబేద్కర్ కాలం నుంచి అంబేద్కర్ మన్మడు వరకు ఇది న్యాయమైన పోరాటం అని చెప్పి ఆనాడంటే ఈనాడు కూడా అన్న సందర్భాలు మనకున్నాయనేసి కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ఇప్పుడు ఇక మీ అన్నగా మీ దృష్టికి నేను తీసుకొచ్చాను. అవును, మరి ఎక్కువ పొందిందంటే మాలలే పొందిండ్రని చరిత్ర ఉన్నదా లేదా? మరి మాలలే రిజర్వేషన్ ఎక్కువ పొందడం వల్ల నష్టపోయింది ఎవరు? మాదిగలు కదా. నష్టపోయింది ఎవరు? ఇతర కులాలు కదా. కదా. ఆ నష్టం జరిగిందని చెప్పి ఉద్యమం 30 ఏళ్ళు జరిగింది కదా. పోనీ ఇప్పుడు ఎంతో కొంత న్యాయం జరిగింది అనుకుందాం. మరి మాదిగలకు కొంత న్యాయం జరిగిందని చెప్పి ఇంటికాడ ఉండవచ్చు. కానీ రేపు మాలల వల్ల నా మహర్లకు, నేతకాని వాళ్ళకు నాకు సంతృప్తి ఏంటిది? నాకు సంతృప్తి ఏంటిది? అందరికీ న్యాయం జరగకుండా ఒకరికే న్యాయం జరిగింది అనుకుంటే నాకు సంతృప్తి కాదు. అందరికీ న్యాయం జరిగేంత వరకు నేను పోరాటం చేయడం నాకు సంతృప్తి. ఈ లెక్కన ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉండబడిన మహర్ సమాజం, నేతకాని సమాజం మధ్యలో అవినాభావ సంబంధాలు. ఇక్కడ నేతకాని అంటే అక్కడ మహార్, అక్కడ మహార్ అంటే ఇక్కడ నేతకాని లాగానే సర్టిఫికెట్ల కాడ ఎలాంటి తేడా లేకుండా ఉన్న సమాజం మహార్ అండ్ నేతకాని సమాజం. ఇప్పుడు నేను అంటున్నా, బలవంతుల మధ్యలో అతిపెద్ద జనసంఖ్య గల మాదిగలే రిజర్వేషన్ ఫలాలు పొందలేక వాళ్ళతో సమానంగా నిలబడలేక వెనుకబడిపోయినాం కదా. బలవంతులైన అంబేద్కర్ సాధించి పెట్టిన రిజర్వేషన్ ఫలాలు ఏకపక్షంగా పొంది డెవలప్ అయిన లక్షల కోట్ల రూపాయల వ్యాపారాలు చేసే, 60 ఏళ్ళుగా చట్టసభలకు నాయకత్వం వహించే, 60 ఏళ్ళుగా చట్టసభలకు నాయకత్వం వహించే, లక్షల కోట్ల రూపాయల వ్యాపారాలు చేసే వాళ్లకు, రాజకీయంగా పలుకుబడి ఉన్న వాళ్లకు మధ్యలో ఈ తెలంగాణలో జీవించే మహార్లు, తెలంగాణలో జీవిస్తున్న నా నేతకాని వర్గం పోటీ పడుతుందా అంటే నేను అంటున్నా, ఇప్పుడు చూడండి, రాష్ట్ర జనాభా లెక్కల ప్రకారమే 32 లక్షలు మాదిగలు వచ్చిండ్రు, 15 లక్షల మంది మాలలు వచ్చిండ్రు. అంటే 15 లక్షల మంది మాలల దగ్గర 32 లక్షల మాదిగలే తట్టుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు మరి మూడో జనసంఖ్య గల నా నేతకాని నా మహా సమాజం ఎలా తట్టుకొని నిలబడుతుందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. వీళ్ళే నిలదొక్కుకోలేదు కదా, వీళ్ళే నిలబడలేదు కదా.